ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము పదహైదవ భాగము వినిపిస్తున్నాను. కాలడి నుండి శృంగేరి చేరుకున్న స్వామివారు కొన్ని రోజులు అయ్యాక తన శిష్యులతో కలిసి రామేశ్వర యాత్రకు బయలుదేరారు. మార్గమధ్యంలో మధ్వార్జున క్షేత్రం చేరుకున్నారు. మధ్వులు స్వామితో వాద ప్రతివాదాలు చేశారు. క్రమబద్ధమైన వాదంలో వారిని ఓడించారు స్వామి. వారు తలలు వంచారు. జాలి కలిగింది స్వామికి. మధ్వార్జునేశ్వరుని ప్రార్థించారు. ఏది నిజమో సాక్ష్యం చెప్పు, నీవు సర్వాంతర్యామివి అని అన్నారు. లింగం నుంచి కాంతులు ఉద్భవించాయి. అభయహస్తం వారికి అగుపించింది. అద్వైతమే సత్యం అనే వాక్యం మూడు పర్యాయాలు వినిపించింది. ఈ సాక్ష్యం కనీ విని ఎరగం, నా భూతో నా భవిష్యతి అంటూ నోళ్లు వెళ్ళబెట్టారు అందరూ. తమ తలలు శంకరుల పాదములందు ఉంచారు. రామేశ్వరంలో శాక్తేయులు, భవానీ దీక్షాపరులు అమ్మవారి పాదములను మెడలలో ధరిస్తారు. తల్లి లేనిదే బిడ్డలేడు, శక్తి లేనిదే జగము లేదు. అమ్మవారు స్వాధీన భర్తృక. శివుడు ఆ తల్లికి లొంగిపోయారు. ఇలా వాదించారు వారు. అంతా నిజమే, తన్మేమ నమశివ సంకల్పమస్తు అనుకోండి. లోకం శుద్ధ మాయా విలాసం. మాయను జయిస్తే ఇంకేం కావాలి? సోహం భావం పూజకు ముఖ్యం. అమ్మే శివుడు, శివుడే జీవుడు, జీవుడే ఆత్మ, ఆత్మే పరమాత్మ. ఇవి ఒకదానికి ఒకటి అభేదము. ఇదే అద్వైతం అన్నారాయన. అవునన్నారు భవానీలు. ఆగిపోయింది వాదన. అందరూ శంకర శిష్యులయ్యారు. ఇదే విధంగా లక్ష్మీ ఉపాసకులు ధనం మూలం ఇదం జగత్ అన్నారు. జగత్తు మిథ్య, ఎప్పటికైనా అది నశించేదే. దానితో పాటు ధనమున్ను. ధనం సంపాదన రక్షణ, వినాశన లక్షణాలు గలది. దుఃఖత్రయం ధనాన్ని ఆశ్రయించి ఉంటుంది. లోకంతో పాటు నశిస్తుంది. స్త్రీ చిత్తం వంటిదే ధనం.
దుఃఖత్రయాతీత వస్తువు వేరే ఒకటి ఉన్నది, అదే పరమాత్మ. ఆత్మను ఎరిగినవాడు పరమాత్మ కాగలడు, దుఃఖ విముక్తి నొంది మోక్షం పొందుతాడు. ఇదే అద్వైత సారం అన్నారాయన. వారు మౌనం వహించారు, శిష్యులుగా మారారు. తరువాత సరస్వతి ఉపాసకులు వాదించవచ్చిరి. వారన్నారు, స్వామి, మేము మీరు శారదనే అంటే సరస్వతినే ఉపాసిస్తున్నాం, ఏమంటారు అంటే విని, నిజమే, మీ శారద విగ్రహరూప, నా శారద నిగ్రహరూప. ఆమె వాణి అనగా వాక్కు, అదే వేదం. వేదోఖిలో ధర్మమూలం, అన్ని ధర్మాలు అందులోనివే. వేదధర్మం తెలిసినవాడు వేది, అంటే దేనిని తెలియాలో దానిని తెలిసినవాడు. అతడే జ్ఞాని, విజ్ఞాని, సుజ్ఞాని, ఆత్మజ్ఞాని కాగలడు. జ్ఞానదేవతు కైవల్యం, కైవల్యం తర్వాత మిగిలేదేమీ లేదు అన్నారాయన. అంగీకరించారు వారు, శిష్యులయ్యారు. ఆ తరువాత వామాచారులు వచ్చారు. మద్య మాంసాలతో దేవతను తృప్తిపరుస్తాం, అవి ప్రసాదంగా స్వీకరిస్తాం, ఉపాసనాపరులం, భృగు మహర్షి అడుగుజాడలలో నడుస్తాం అంటూ మత్తెక్కి మాట్లాడేవాళ్లను చూచారు ఆయన. నాయనలారా, మీది బ్రాహ్మణ ధర్మం కాదు. అందరూ ఆదిశక్తినే ఉపాసిస్తున్నారు మీరు. కానీ మీ రక్తాలు వేరు. ఒకరి రక్తం ఒకరికి సరిపడదు. జీవహింస మహాపాపం. మీ బిడ్డలలో ఒకరిని అమ్మవారికి బలి ఇచ్చి ఆ మాంసం తినగలరా? బిడ్డలందరూ ఒకటే కదా. అమ్మవారు జీవులందరినీ తన బిడ్డల వలె కాపాడదా? అందరూ ఆమె బిడ్డలే కదా. తల్లి తన కడుపును నింపుకోవడం కోసం తన బిడ్డలనే చంపమంటుందా? మీ మూర్ఖత్వం విడవండి. అమ్మకు జీవులకు అభేదం, ఇదే అద్వైతం అనగానే వామాచారపరులు అమ్మ స్త్రీ రూపం, ఆమెను ఆమెకిష్టమైన వస్తువులు సమర్పించి అర్చిస్తాం అన్నారు. అయితే మీ ఇంట్లో అమ్మ, చెల్లి, కోడలు, కూతురు అందరూ స్త్రీలే కదా. అందరినీ సమానంగా భావించగలరా? అది మీ చేత కానప్పుడు పరస్త్రీలను భార్యగా భావించవచ్చా చెప్పమన్నారు శంకరులు. అదెలా సాధ్యం అన్నారు వారు. అయితే సాధ్యం కాని వస్తువును సుసాధ్యం చేసుకునే ప్రయత్నం గల మీరు మీ ప్రయత్నం జ్ఞాన సాధనకు వినియోగించండి. జ్ఞానాదేవతు కైవల్యం. మరొక మాట రాలేదు వామాచారులకు. శంకర శిష్యగణంలో కలిసిపోయారు వామాచారులందరూ.
శంకరాచార్య స్వామి రామేశ్వరం చేరారు. అక్కడ శ్రీరామ ప్రతిష్ఠితుడైన రామేశ్వరుని దర్శించి అభిషేకం చేశారు. అక్కడ ఉన్న వీరశైవులు మెడలో లింగం, శిరమున శూలం ధరించి పాలభాగం, వక్షస్థలం, నాభి, బాహువులయందు కాల్చిన శూల ఢమరుకాల చిహ్నాలు కలిగి వీరశైవులు పాశుపతులు అనబడుతూ స్వామితో వాదానికి వచ్చారు. మీరు కూడా మా చిహ్నాలు ధరించండి, కైలాస ప్రాప్తి అవుతుంది అన్నారు. కేవలం చిహ్నాల వల్లే కైలాస ప్రాప్తి అయితే వేదాలు మంత్రాలు దేనికి? పశువులకు కూడా ఈ చిహ్నాలు తగిలిస్తే కైలాసమే గదా. సృష్టిలో అన్ని ప్రాణులకు ఈ చిహ్నాలు తగిలించండి, అందరూ కైలాసానికి పోతారు. ఇక సృష్టి కించిత్తు కూడా మిగలదు. మీరు చిహ్నాలతో శరీరం కాల్చుకున్నారు. అట్టి వాళ్లను చూస్తే కట్టుబట్టలతో స్నానం చేయాలి. వేదాలు వల్లించండి, కర్మలు ఆచరించండి. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు కలిగితేనే కైలాసం అన్నారు ఆచార్యులవారు. ఇలా బోధించిన స్వామి వచనాలు వాళ్లను మార్చివేశాయి. పాశుపతులు అద్వైతులుగా మారి శంకర శిష్యులయ్యారు. తదనంతరం అనంతశయన క్షేత్రంలో విష్ణుశర్మ అనే విష్ణుభక్తుడు వివిధ ఆచార వ్యవహారాలు గల అనేక వైష్ణవులతో స్వామిని దర్శించి వాదానికి ఉపక్రమించాడు. కర్మలే మాకు ప్రాధాన్యం. అన్ని కర్మల ఫలం విష్ణు పాదారాధనమే, వేరే ఇక ఏమీ లేదన్నాడు. మరి వేదవిహిత కర్మల మాటేమిటి? అన్ని ధర్మాలకు వేదమే మూలం కదా. అవి కాదని మేమేదో చేస్తున్నామంటూ తెలిసి తెలియని విధంగా వ్యవహరిస్తే అది మూర్ఖత్వం అవదా? అద్వైత భక్తి అందరికీ అత్యంత ఆవశ్యకం కదా. నిష్కామ కర్మలు బ్రహ్మార్పణ బుద్ధితో ఆచరించండి అంటూ పంచాయతన పూజ వారికి ఉపదేశించారు. శివుడు, విష్ణువు, సూర్యుడు, పార్వతి, గణపతి అనే దేవతల శిలా సమూహమే పంచాయతనం. ఇది నిరాకారం, నిర్గుణం, నిరంజనం, నిశ్చలం, నిర్వికారం అంటూ స్వామి వారికి పంచాయతన దీక్షను అనుగ్రహించారు. అందరూ భక్తి తత్పరులై స్వామి ఆజ్ఞ శిరసా వహించారు. ఇంకనూ భాగవతులు, శారంగపాణి అను వైష్ణవుడు, పాంచరాత్రులు, వ్యాసదాసుడనే వైఖానస ప్రముఖుడు, వైష్ణవ మతాంతర్గత కర్మహీన శాకీయులు మొదలగువారు అనేక మంది అద్వైతులయ్యారు.
అనంతశయన క్షేత్రం నుండి సుబ్రహ్మణ్య క్షేత్రానికి చేరుకున్నారు స్వామి. హిరణ్యగర్భ మతస్థులు, అగ్నిదేవోపాసకులు, సౌరమతస్థులు అందరూ అద్వైతులయ్యారు. గణవరపురం చేరారు స్వామి. గణపతి మతస్థులు హరిద్ర, ఉచ్చిష్ట, నవీన, స్వర్ణ, సంతాన అనబడే అనేక శాఖల వారు శంకరుల తార్కిక మీమాంస వాదపటిమలకు విస్తుపోయి దాసులయ్యారు. గణవరపురం నుండి కాంచీపురం చేరారు స్వామి. సప్తమోక్షపురాలలో ఇది ఒకటి. ఇక్కడ తాంత్రిక విద్యలు, వామాచారం తాండవిస్తున్నది. ప్రజలు భయకంపితులగుతున్నారు. చూచారు స్వామివారు. ముందు ప్రజల భయం పోగొట్టాలి. భక్తులను చేరదీశారు. దివ్య సుందర శిల్ప సంశోభిత దేవాలయం నిర్మింపజేశారు. అందులో కామాక్షిని ప్రతిష్ఠింపజేశారు. దక్షిణాచార పద్ధతిని, అర్చనాధికాలను ఏర్పాటు చేశారు. అమ్మ పిలిస్తే పలికేలా ఉన్నది. భక్తుల భయం పటాపంచలయింది. తరువాత శివాలయం లింగ ప్రతిష్ఠ జరిపించారు. శివకంచి అని దానికి నామకరణం చేశారు. వరదరాజస్వామి వారిని ఆశ్రయించి విష్ణుకంచి అనే పట్టణం నిర్మింపజేశారు. శైవ వైష్ణవ భక్తులు ఐకమత్యంతో వారి వారి దేవతలను పూజించేలా ప్రబోధం చేశారు. అక్కడ ఒక నెల రోజులు ఉన్నారు. తర్వాత తామ్రపర్ణి నదీ తీరం చేరుకున్నారు. అక్కడ వారికి జ్ఞానోపదేశం చేశారు. ఎన్నాళ్ల నుండో వారిలో పాతుకుపోయిన భేదబుద్ధి స్వామి వచనామృత పానంతో పటాపంచలైంది. అందరూ అద్వైతులయ్యారు. శిష్యగణం అపరిమితం అయింది ఆచార్యుల వారికి. ఆచార్యుల ఆంధ్రదేశ సంచారము. ఆంధ్రదేశం సమస్యాత్మకమైనది కాదు. ఇక్కడ అద్వైతాన్ని నొక్కి చెప్పవలసిన అవసరం లేదు. మతాలను సరిదిద్దవలసిన అవసరం అంతకంటే లేదు. దివ్యక్షేత్ర దర్శనం ముఖ్యం అనుకుంటూ స్వామి శిష్యగణంతో బయలుదేరి అడుగుపెట్టారు. అందరికీ ఆనందం కలిగిస్తూ ఆంధ్రంలో కవులు, పండితులు, వేదాంతులు, విజ్ఞానులు స్వామిని దర్శించారు. కేవలం శంకరావతారమే. అందులకే గోవింద భగవత్పాదుల వారు శంకరులకు క్రమ సన్యాసం ఇచ్చి కూడా నామకరణం నాటి నామమే అనుకుంటూ ఆనందించారు. భక్తి ప్రపత్తులతో స్వాగత సత్కారాలను అందించారు. దీక్షానామంగా శంకర అని స్థిరపరిచారు. స్వామివారు వెంకటేశ్వర స్వామిని దర్శించి నమస్కరించి పూజించి అనుగ్రహం పొంది విదర్భ రాజధాని నగరానికి ప్రయాణమయ్యారు.
మార్గంలో శిష్యులకు అనేక పుణ్యకథలు వినిపిస్తూ సందర్భవశాత్తు కలిదోషాలను కాలరాసే నలదమయంతుల కథ వినిపించారు. విదర్భరాజు క్రదకేశ్వరులు స్వామి రాకకు పరమానంద భరితులై సపరివారంగా స్వాగతమొసగి సగౌరవంగా రాజధానిలో విడిది చేయించారు. భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించారు. అనేక మంది భక్తులకు దివ్య దర్శనం లభించింది. భైరవ తంత్రజ్ఞులు కూడా వచ్చారు. వారికి పద్మపాద మొదలగు వారు తత్వరహస్యం తెలిపి అద్వైతులుగా మార్చారు. వారికి శంకరుల వారు అనుగ్రహ భాషణం చేస్తూ మహోపన్యాసాలిస్తూ తమ యాత్రను కొనసాగించారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.